హాయ్ ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే మా గ్యాంగ్ దగ్గరికి వచ్చేసిన, అదే మా ఊరు వచ్చేసిన, మా పుట్టింటికి వచ్చేసిన. ఓకేనా? అందరూ రెడీలు అవుతున్నారు కట్టుకొని చూపియను.
చీర కట్టుకుంటుంది.
అయితే ఇటు ఇటు చిట్టి, ఇక్కడ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ ఖాళీగా ఉన్నది మాత్రం ఇగదు, ఇది ఒక్కటే ఖాళీగా ఉందనమాట ఇప్పుడు మాకు.
ఏడొకటి పెట్టి ఏడొకటి పెట్టుకుంటుంది.
ఓకేనా? హాయ్ చెప్పు చిట్టి, హాయ్ చెప్పు. ఎవరు నేను? నేను ఎవరు?
బాగా వచ్చిందంట బాబాయ్కి రావట్లేదు.
ఇదెవరో తెలుసా? మా మేనకోడలు కూతురు.
బయట గాలి వస్తుంది. ఏమన్నా ఫ్యాన్ పెడతాం ఇంటి ముందు.
హాయ్ చెప్పు. దీని కళ్ళు నా కళ్ళు, దీని ఫేస్ కట్టు నా ఫేస్ కట్టు ఒకేలాగా ఉంటది, మీరు క్లియర్ గా చూడండి. ఆ మంచిగా పెట్టు మమ్మీ, నీ ఫేస్ మంచి పెట్టు, మన ఇద్దరు కళ్ళు ఒకేలాగా ఉంటాయి కదా. చూస్తే ఇట్లుంది, మస్తు శ్లోకాలు మాటలు అన్ని చదువుతుంది. ఇక నుంచి దీంతో జింగి జింగిరి వీడియోలు. హాయ్ చెప్పు. నేనెవరు చెప్పు, నేనెవరు చెప్పు. నువ్వు మంచిగా మాట్లాడతావు కదా, చెప్పు.
ఆమెను.